అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో దేశం కోసం బద్ధ శత్రువులుగా మారిన భార్యాభర్తలు. ఒకరికి దేశం అంటే భక్తి, ఆ దేశం కోసం ప్రాణం కూడా ఇస్తారు. మరొకరికి ఉద్యోగం ముఖ్యం, ఆ ఉద్యోగం కోసం దేశ ద్రోహానికి కూడా వెనకాడరు. అసలు ఏంటి ఈ భార్యాభర్తల కథ అంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై హైదరాబాద్ పాత బస్తీలోని ఫుట్పాత్ పై పళ్ళు పూలు అమ్ముకునే ఒక వృద్ధురాలికి ఆరోగ్యం బాగోలేక ఆమె అక్కడే పడిపోతే చుట్టుపక్కల వాళ్ళు ఆమెను ఉస్మానియా హాస్పిటల్లో చేర్పించగా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోవడంతో ఆమె చాలా దారుణమైన పరిస్థితుల్లో చనిపోవాల్సి వచ్చింది. హాస్పిటల్లోని అధికారులు ఆ వృద్ధురాలి యొక్క మృతదేహాన్ని ఆమెకు అప్పగించడానికి ఆమె ఉంటున్న పూరి గుడిసెలోకి వెళ్ళినప్పుడు ఆ గుడిసెలో ఒక పాత ట్రంకు పెట్టె కనిపించింది. ఆ ట్రంకు పెట్టె తెరిచి అందులో ఉన్న ఆమె ఫొటోస్, కాగితాలు, సర్టిఫికేట్లు చూసిన ఈ అధికారుల వెన్నుల్లో వణుకు పుట్టింది. అక్కడ వాతావరణం ఒకసారిగా వేడెక్కింది. దేశం మొత్తం కూడా ఆమెకు సెల్యూట్ చేసింది. ఆమె ఎవరు అంటే స్వయంగా ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క రక్షణా బాధ్యతల్ని అప్పగించిన, దేశం కోసం తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం బ్రిటిష్ వారికి అమ్ముడుపోయి దేశానికి ద్రోహం చేయాలనుకున్న తన భర్తను సైతం కత్తితో పొడిచి చంపేసిన ఉత్తరప్రదేశ్ చెందిన మహావీర్ లక్ష్మీదేవుల యొక్క మొదటి సంతానం, మన దేశ మొదటి మహిళా గూఢచారి, first women spy in India, Neera Arya. Neera Arya ఎనిమిదేళ్ల వయసులో అమ్మానాన్నను కోల్పోయింది. కలకత్తాకు చెందిన ఒక పెద్ద వ్యాపారి నీరా ఆర్య గారిని దత్తత తీసుకుని చాలా బాగా చదివించాడు. ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా దేశం అంటే ఎనలేని భక్తి. నేతాజీ సారథ్యం వహిస్తున్న ఆజాద్ హింద్ ఫౌజ్ గురించి తెలియగానే సింగపూర్ వెళ్లి అక్కడ ఝాన్సీ రెజిమెంట్ లో చేరింది. అక్కడ నీరా ఆర్య గారి యొక్క ప్రతిభను చూసి ఆశ్చర్యపోయిన ఆజాద్ హింద్ ఫౌజ్ అధికారులు ఆమెకు స్వయంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క రక్షణ చర్యల్ని అప్పగించారు. నీరా ఆర్య గారి తండ్రి శ్రీకాంత్ జయరంజన్ అనే ఒక ఉద్యోగికిచ్చి ఆమెను తెలియజేశారు ఆమె. అయితే ఇతను ఉద్యోగి అని మాత్రమే తెలుసు నీరా ఆర్యకు, కానీ అసలు విషయం తర్వాత తెలిసింది. తన భర్త శ్రీకాంత్ జయరంజన్ బ్రిటిష్ విభాగంలోని సిఐడి అధికారిని, నేతాజీని చంపడమే తన యొక్క లక్ష్యమని తెలుసుకున్న నీరా ఆర్య నివ్వెరపోయింది. ఒకరోజు నీరా ఆర్యాను అనుసరించిన తన భర్త శ్రీకాంత్ జయరంజన్ దొంగచాటుగా బోస్ పై కాల్పులు జరుపుతుండగా నీరా ఆర్య అడ్డు రావడంతో డ్రైవర్ కు ఆ బుల్లెట్ తగిలి అక్కడే పడిపోతాడు. మరొకసారి బోస్ పై కాల్పులు జరుపుతుండగా నీరా.